నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో భారత రాజ్యాంగం నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి విచ్చేసిన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రారంభోత్సవం చేశారు. విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అసమానతలనే చీకటిని చీల్చి అణగారిన ద్వంద్వనికుడు, కులమత వర్గ వైషమ్యాలు లేని జాతి కోసం అహర్నిశాలు శ్రమించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. గద్దె నిర్మల దాతలు మరియు విగ్రహదాతలు పుచ్చా లావణ్య రాజమౌళి, ARSI foundation దాత మామిడి సునీత రవి, అధ్యక్షులు గుర్రం రవీందర్, ఉపాధ్యక్షులు కుమ్మరి రాజయ్య, పుచ్చ సమ్మయ్య, కార్యదర్శి మామిడి భాస్కర్, సహాయ కార్యదర్శులు కుమ్మరి కుమారస్వామి, గుర్రం సుధాకర్, మామిడి రమేష్, జలుగూరి రవీందర్, మామిడి శంకర్, మామిడి తిరుపతి, మామిడి విజయ్ తదితరులు అన్ని కుల నాయక సంఘ నాయకులు.
బరండీలు తాగితే పైసలు లేనాడు పచ్చి కుడంబ తాగుతాడు. తాగి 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 ఏమైతాడు? బొక్కి బొక్కి తయారైపోయి.
నడిచినాడురా, మన కోసమే బ్రతుకంతా నడిచినాడురా. నడి వీధిలో నిలబడితే బొమ్మను తోపురా, మన దేశపు సిరిగతిని మార్చిందతడేనురా. కదలకుండా ఉండని కలనైనా అనుకోకురా, కంటికి రెప్పల కాపాడే అతడురా, కంటికి రెప్పల కాపాడే అతడురా. ఈ రోజు ఆయన విగ్రహంపై కోట్ల జనాల గుండెలను నడిపించేది ఆయన. ఈ ప్రపంచంలో జ్ఞానాన్ని వెదజల్లిన మహనీయుడు ఎవరు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. ఆయన.
దయచేసి వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులకు సుస్వాగతం చెప్తున్నాం. అదేవిధంగా దయచేసి సన్మానాన్ని కూడా ఆపాల్సిందిగా.
నిలబడి పేదల గొంతుకై తన కోటాను కోట్ల అమూల్యమైన సమయాన్ని పేదల పక్షాన నిలబడి పోరాడి ఆ యొక్క వర్గీకరణ ఫలాలను పేద ప్రజలకు అందించడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఒప్పించి తనదైన శైలిలో ఈ ప్రజలకు న్యాయం చేకూర్చిన పద్మశ్రీ అవార్డు గ్రహీత మన మాది అన్నగారికి నా యొక్క నమస్సుమాంజలు. వారు అవార్డు వచ్చిన వెంటనే ప్రప్రథమంగా శాయంపేట మండలంలో నిర్విరామంగా 3 సంవత్సరాలు వారి రాకకు ఎదురు చూస్తున్న ఈ గ్రామ యొక్క బిడ్డలకు వారు సమయం ఇచ్చి మా గ్రామానికి.